హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజైతే మన ఇంట్లో అయితే ఉప్మా అండి. చిన్న ఉప్మాతోనైతే ఉప్మా చేసేసారు మా వారు. పొద్దు పొద్దున్నే వర్షాలు అయితే ఇలా పడుతున్నాయి కదా, వేడి వేడిగా పొగలు వెళ్తా అంటే తింటేనే అప్పుడు మనశ్శాంతి. నైట్ అంతా అయితే మొలకలంతా నానబెట్టేసిన, ఐదు రకాల మొలకలు ఇట్లా నానబెట్టి పొద్దుటనైతే చక్కగా బిర్యానీ లాగా వేసేసిన అండి. పిల్లలకైతే లంచ్ బాక్స్ అది పెట్టిన. టమాటా, ఎల్లిపాయలు, కొన్ని గరం మసాలాలు, ఇదిగోండి రైస్, అవన్నీ ఆయిల్ ఉడికినాక టమాటా. వారానికి ఒక్కసారైనా ఇలా తినాలండి. మొలకలు ఇష్టం లేదనుకోండి, అట్లీస్ట్ ఇలా అయినా వేసుకొని తిన్నాం అనుకోండి, ప్రోటీన్ అయితే మనకు బొజ్జులోకి వెళ్ళిపోతుంది. చూడండి ఎంత సూపర్ అయిందంటే చాలా చక్కగా అయిందండి. కొత్తిమీర వేస్తాను, మేతి చూరి కాస్త కొత్తిమీర అది వేస్తే ఇంకా టేస్ట్ పెరుగుతుంది కాబట్టి. ఇదిగోండి ఇప్పుడు లంచ్ బాక్స్లకి అయితే రెడీ అయిపోతుందండి. సూపర్ అండి, అసలు ఎంత ఎనర్జీగా ఫుడ్. ఖచ్చితంగా ట్రై చేయండి ప్లీజ్ అండి. మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి అబ్బా. ఇంకా కొర్రలండి, పిల్లలకైతే ఈ బాక్స్ పెట్టేసిన. ఇటు సైడ్ వచ్చేసి అయితే కొర్రలు, ఇంకా పర్వల కూర. పర్వలు చాలా టేస్టీగా ఉంటుంది కండి పర్వలండి. ఇదిగోండి ఈరోజు మనది వంటలు.